నవీద్ గారు తినండి అండి, తినండి నవీద్ గారు. చాలా టైం అయిపోయింది. హరిబాబు గారు హాయ్ అండి, good afternoon. Welcome back to my channel. Maybe next year R R గారు. Congrats, good, all the best అండి నవీద్ గారు నెక్స్ట్ ఇయర్ మ్యారేజ్కి. శ్రీను గారు శ్రీను గారు అక్క అంటున్నారు, మళ్ళీ అది పెడుతున్నారు ఏంటండి? తిన్నానండి, మీరు తిన్నారా? Maybe next year R R. Okay. తింటాను. మీరేం చేసే? అయ్యో నవీద్ గారు, నేనేం చేసేదాకా ఉంటారా మీరు? తినండి తినండి ఫస్ట్ మీరు. మీరు అట్లా అంటే ఇంకేం చేసేస్తాను నేను. ఎక్కడి నుంచి అక్క మీ విలేజ్? హైదరాబాద్ అండి శ్రీను. మీరు వెళ్ళండి నవీద్ గారు. తినండి తినండి నవీద్ గారు, చాలా టైం అయింది. Twenty members watching, please screen మీద డబల్ ట్యాప్ చేయండి అప్ప. అందరూ కూడా లైక్స్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. మేము ఉన్నాముగా. ఏం చేస్తూ ఉంటారక్క మీరా? Nothing nothing, housewife Srinu. Twenty members watching అండి, హైడ్లో ఉండొద్దు ఎవరు కూడా, ప్లీజ్ లైక్స్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. పవన్ భాస్కర్ గారు హలో, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. Welcome back to my channel అండి పవన్ భాస్కర్ గారు. Thank you అక్క, బాయ్. లైక్ చేసావా శ్రీను? లైక్ చేయు. పవన్ కుమార్ గారు, పవన్ భాస్కర్ గారు లైక్ చేయండి. లేదు తింటాను ఇప్పుడు, వాటర్ మెలన్ తింటున్నాను ప్రెసెంట్. అవునా, ఓకే ఓకే. అక్క మీ జ్యువెలరీ కలెక్షన్ ఒక వీడియో చేయండి అక్క ఒకసారి. ఓకే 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 స్వాతి, చేస్తాను. శారీ కలెక్షన్ కూడా చేస్తాను. ఎయిటీన్ మెంబర్స్ వాచింగ్ అండి, హైడ్లో ఉండొద్దు ఎవరు కూడా, ప్లీజ్. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ అయిపోయింది ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. శరణ్య కూడా అడిగింది శారీ కలెక్షన్ చూపి అక్క అని చెప్పి, చూపిస్తాను. మనం త్రీ కే అయిన తర్వాత కన్ఫామ్గా చూపిస్తానండి. త్రీ కే అవ్వాలి. పాట పాడండి, పాట పాడండి. కోపడుతున్నారా నవీద్ గారు మీరు? ఓకే పాడదామండి. ఏం పాట పాడదాము చెప్పండి? ఎవరు లేరు కదా పెట్టడానికి సాంగ్. రోజా నువ్వు పెట్టు, రోజా వన్ సాంగ్ పెట్టు. లైక్స్ ఇవ్వండి అబ్బా, ఎవరు లైక్స్ ఇవ్వట్లేదుగా. లైక్స్ స్ట్రక్ అయిపోయాయా? లైక్స్ ఇవ్వట్లేదు, అర్థం అవ్వట్లేదు.
కోపమా నవీద్ గారు? చూడు రోజా కోపమంట. కోపమా నా పైన ఆపవా ఇకనైనా, అంతగా బుసకొడుతుంటే నేను కాదికననా, చాలులే నీ నటన. అయ్యో! సారీ అంట. హ్మ్. ఎయిటీ మెంబర్స్ వాచింగ్ అండి. హైడ్‌లో ఉండొద్దు ఎవ్వరు కూడా ప్లీజ్. లైక్స్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. హాయ్ అని మెసేజ్ చేయండి అబ్బా అందరూ. వామ్మో! ఆర్ఆర్ లేదు అనే పెట్టాను. వచ్చేసింది అమ్మో బాబోయ్! అంట. ఆ! నవీద్ గారి కోసమే సాంగ్. దీప దీపు గారు హలో బాగున్నారంటున్నారు. బాగున్నానండి దీపు గారు. Good afternoon. Welcome back to my channel. Likes ఇవ్వండి అబ్బా అందరూ ప్లీజ్. దీపు లైక్ చేయి దీపు. ప్లీజ్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి అబ్బా అందరూ. సూపర్ సాంగ్ భలే ఉంది మీ వాయిస్ సాంగ్ పాడితే. అవునా నవీద్ గారు? నేను ఉన్నాగా ఎటు వెళ్ళలేగా. నువ్వు ఎటు వెళ్ళవుగా నాకు తెలుసుగా రోజా. నవీద్ గారు ఎటు వెళ్ళదండి. నా లైవ్ ఎండ్ అయిన తర్వాతనే తను వెళ్తది. ఏమన్నా పని ఉంటేనే ఉంటది కానీ లేకపోతే ఉంటది. చాలా అందంగా ఉన్నారా? Thank you అండి దీపు గారు. లైక్ చేయండి దీపు గారు. అలానే మన ఛానల్‌ని సబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.